నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
బాగున్నమ్మా.
<laughs> వనభద్రకాళి పూజ అనేది కూడా ఖచ్చితంగా మీ రెమెడీస్ లో భాగంగా వనభద్ర పూజ కూడా చేయిస్తుంటారు.
అవునమ్మా.
ఏమిటి వనభద్రకాళి పూజ అంటే? ఎటువంటి సమస్యల నుంచి బయటపడటం కోసం ఈ పూజ చేయిస్తుంటారు? ఒకసారి చెప్తారా?
ఓకే అమ్మా. వనం అంటేనే అడవిని చెప్తాము జనరల్‌గా.
అడవి. అవును.
కొంతమంది ఏందంటే వనం అనేటి నార్త్ సైడ్ చూసినట్టుగా ఉన్న దేవతలు. సో, వాళ్ళకి ఏందంటే ఉగ్రం ఎక్కువ ఉంటుంది. అంటే చాలా మందిలో ఏంటంటే పవర్‌ఫుల్‌గా ఉంటారు. కొన్ని మందులు ఏందంటే ఉగ్ర రూపంలో ఉన్న దేవుళ్ళు మొక్కడానికి భయపడతారు.
అవును అవును.
చాలా భయపడతారు. అయితే భద్రకాళి ఎలాంటి స్వరూపం అంటే చూడ్డానికి భయంగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది. అసలు చూస్తే అమ్మవారిని చాలా భయపడుతూ ఉంటారు. ఆమె రూపం చూస్తేనే ఎలా ఉంటుంది అసలు, అంతా ఆమె దండలు దండలు అంతా.
నాలుక గాని రూపం గాని. అవును అవును.
అయితే ఆమె ఎవరిని చంపుతుంది అంటే మనలో ఉన్న అసురుడిని ఫస్ట్. మన లోపలనే కొన్ని చెడు ఉంటాయి, మనకే తెలియదు అవన్నీ.
అఫ్ కోర్స్ ఉంటాయి.
మన అంటే మన కోరికలు, మన మనసులో ఏది, కొంతమంది సంచలంగా ఉంటారు. సంచలంగా ఉండడానికి రీజన్ ఏదో ఒక అసురుడు ఉన్నాడు మన లోపల. సో ఇవన్నీ అసలు ఆమె ఏం చేస్తారంటే అసలు నశించేస్తారు. ఆమె వన భద్రకాళి అంటేనే చాలా మందికి ఈ టెంపుల్ ఎక్కువ ఏంటంటే అడవిలో ఉంటది అమ్మవారు. ఇంకొకటి భద్రకాళి వచ్చి ఏంటంటే చిన్న పిల్లల మనస్తత్వం అన్నమాట. జనరల్గా అమ్మవారు ముందుగా ఎప్పుడైనా కానీ భద్రకాళి టెంపుల్ వెళ్ళి ఆ కాళి ముందుగా మనం నిలబడామంటే మనకే అనుకోకుండా కంట్లోంచి నీళ్ళు వస్తూ ఉంటుంది. అంటే చిన్న పిల్లల్లాగా మనం మారిపోతాం అన్నమాట. ఆ అమ్మవారు కూడా ఏంటంటే అంత ప్రేమతో మన దగ్గర తొందరగా వచ్చేస్తుంది. ఏ ప్రతి పూజలు చేసినా కానీ అంత తొందరగా ఫలితం రాదు. కానీ వన భద్రకాళి పూజ చేసినప్పుడు వరకు అమ్మవారిని అనుకుంటే చాలు వెంటనే, ఇప్పుడు ఎట్లా శివుడు అనుకుంటే చాలా మంచిగా చేస్తాడు కదా, సో అలానే అమ్మవారు కూడా. ఇప్పుడు బోలాశంకరుడు ఎలా ఉంటాడు అసలు ఎవరికైనా కానీ వరం ఇచ్చేస్తాడు.
అవును అవును.
సో ఈ అమ్మవారు కూడా ఏంటంటే నిజమైన ప్రేమతో నిజమైన భక్తితో మనం మొక్కితే తప్పకుండా మంచి చేసే. కానీ ఈ వన భద్రకాళిని ఎక్కువ మందులు ఏం చేస్తారంటే ప్రయోగాలకు అసలు పూజలు చేసేవాళ్ళు, ప్రయోగ అంటే నెగిటివ్ ఎఫెక్ట్ రిమూవ్ చేసేదానికి,
ఓకే. ఓ, రిమూవ్ చేయడానికా?
రిమూవ్ చేయడానికి కొంతమంది ప్రయోగం చేసేదానికి యూజ్ చేస్తారు అమ్మవారిని. అంటే అనుకుంటే వరం వెంటనే ఇచ్చేస్తుందని. కానీ మనం అట్లాంటి దానికి వెళ్ళకూడదు. సో ఏదైనా కానీ ఎవరికైనా చేతబడి జరిగింది అంటే ఈ వన భద్రకాళి పూజలు చేసుకున్న వాళ్ళకి తొందరగా ఫలితం ఉంటుంది.
ఓ.
సో అయితే కానీ ఇది ఏంటంటే చాలా మంది పూజలు చేయడానికి భయపడుతూ ఉంటారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. అమ్మవారికి ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వం కాబట్టి ఆమెకు మన మీద కోపం రాదు. చెప్పాలంటే ఇంత ముందుకు కూడా మీకు తెలుసు కదా, శారదా పీఠంలో అయిన రామకృష్ణ పరమహంస ఆయనకు కూడా చూడండి అమ్మవారికి వచ్చి భోజనం పెడతాయి కదా, తెలుసు కదా మీకు ఆ విషయాలు కథలంతా.
అవును అవును, తెలుసండి, తెలుసు.
అయితే ఆయన ఎంతో చూడండి అసలు నార్మల్ మనిషి అసలు, కానీ ఆ అమ్మవారు చూడండి అనుగ్రహించింది కాబట్టి ఆయన ఒక
అనుగ్రహించింది. అలా సామాన్యుల్ని కూడా అనుగ్రహించే పరిస్థితి ఉంటుంది.
ఉంటుంది. ఇప్పుడు ప్రతి మనిషిలో దేవతలు ఉన్నారు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక రాజు ఉన్నాడు. రాజు భార్యకు ఎప్పుడూ దేవుడు అంటే ఇష్టం అన్నమాట. రాజు ఎప్పుడు మొక్కడు. బయట అసలు ఇంతవరకు దేవుడి గురించి చెప్పుకున్నది కూడా లేదు ఆయన అసలు మాట తెరిచి. స్వామి వారి గురించి ఎప్పుడు విష్ణుమూర్తి గురించి ఆమె పూజలు చేస్తూ ఉంటది. అందరికీ దాన ధర్మాలు, విశేషాలు అప్పుడు ఏదైనా మంచి పండగలప్పుడు అన్ని చేస్తూ ఉంటది. కానీ ఏమైందంటే ఒకరోజు ఈ పూజ ఉంది అనేది ఎప్పుడైనా మామూలుగా తెలుసు. కానీ నార్మల్గా ఏమైందంటే ఒకరోజు ఉదయం ఉదయం లెవ్వంగానే అందరికీ ఊర్లో ఉన్న వాళ్ళందరూ పిలిపించి దానాలు ధర్మాలు అన్ని చేస్తూ ఉన్నాయన్నమాట. ఈయన వచ్చి రాజు వచ్చి అడుగుతున్నాడు, ఏమి ఇవాళ ఏ పండగనే లేదు కదా, నువ్వు ఎందుకు ఇట్లా ఏం చేస్తున్నావు? అయితే ఇవ్వడం తప్పేం లేదు, కానీ ఏం చేస్తున్నావో అర్థం కాలేదు.
అవును.
లేదండి, నేను మిమ్మల్ని ఎప్పుడు పూజ చేయమని చెప్పి చెప్తూ ఉంటాను, దేవుడు మొక్కమంటాను, ఎప్పుడు మీరు ఏమి అసలు ఏం చెప్పిందే లేదు. మీరు నైట్ ఫస్ట్ టైం మీరు నిద్రలో లేసి స్వామివారి నామాలు చెప్తున్నారనమాట. ఆమె అస్సలు ఆయనకు షాక్ అయ్యాడు. ఎందుకు షాక్ అయ్యాడంటే స్వామివారిని అన్ని రోజులు తన మనసులో దాచిపెట్టాడంట. మన పలుకుతే ఎక్కడ వెళ్ళిపోతాడని చెప్పేసి ఇన్ని రోజులు ఆయన మంత్రం కూడా చాంటింగ్ ఈమె కంటే భక్తి ఎక్కువ ఆయనకు.
చెప్పలే. అయ్యో
కానీ అది అంతవరకు ఆమెకు తెలియదు.
తెలియదు, లోపల ఏం జరుగుతుందో తెలియదు కదా.
స్వామి ఆయన పోయి దేవుడు దగ్గర వెళ్ళి ఏడుస్తున్నాడంట, స్వామి నా లోపల బయట వచ్చేసావా నువ్వు అట్లా అని చెప్పేసి అంత బాధపడి ఏడుస్తున్నాడంట. ఈమెమో అసలు హ్యాపీగా
చాలా హ్యాపీ అయిపోయి ఆవిడనే దాన ధర్మాలు చేసేస్తుంది. అమ్మయ్య నా పూజలు ఫలించాయి, నా భర్త నా మాట వింటున్నాడు.
చేసేస్తాం అట్లానే మారిపోయాడండి. నిజంగా మన ఆత్మలనే దేవుడు ఉన్నాడు. కానీ అది మనం కొంతమంది చూడండి ఊరిగా పడి పడి మొక్కుతా ఉంటారు, కానీ నిజంగా ఒక్క ఉండదు.
కానీ లోపల ఏమి ఉండదు. కొంతమంది అసలు ఏమి మొక్కనట్టు ఉంటారు, కానీ లోపల భగవద్ ధ్యానంలో ఉంటారు.
కానీ భక్తి, నిజమైన భక్తి ఉంటుందండి, అదిదా నిజం. సో అందుకే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు భద్రకాళి అంటేనే మనం భయపడుతున్నాం, కానీ నిజంగా ప్రేమతో పిలిస్తే అమ్మవారు అంత పెద్ద అసలు చూస్తే ఉగ్ర రూపంలో ఉన్నా కానీ శాంతంగా అయిపోతుంది.
రైట్,
అసలు ఎంతో మందిలో ఇప్పుడు సింహం ఎంతో భయం కదా, సింహం దగ్గర వాళ్ళు ఎంత మంచిగా క్లోజ్ గా ఫుడ్ పెడతారు, దాంతో ఆడుకుంటారు.
భయంకరమే. అవును అవును, అదే ఆకలేస్తేనే తింటుంది, అదర్వైజ్ ఎవ్వరి జోలికి కూడా వెళ్ళదు అది.
సింహం కదా, కానీ భయపడతాం నార్మల్గా.
అవును, భయపడతాం.
కానీ వాళ్ళు ఎంత మందిని మంచిగా ప్రేమతో చూసుకుంటాయి కదా, అట్లా కూడా ఉంటుంది. అంటే మన రూపం చూసి తప్పుగా అనుకోకూడదు అన్ని. సో చాలా మందికి ఆ అమ్మవారి రూపము లేదు నరసింహస్వామిని చూసి కూడా భయపడతారు ఇంట్లో.
అయ్యో నరసింహస్వామి, వారాహిదేవి అసలు పూజ చేయొద్దు పూజ చేయొద్దు అని మొత్తుకుంటూ ఉంటారు.
దాని గురించి మీరు చెప్పాలి, అసలు మర్చిపోయా నేను.
ఎంత గోల గోల.
వారాహి అమ్మవారిది నేను చేయనే చేయను అట్లా అని చెప్పి. ఇది మన క్లయింట్ ఒక ఆయన ఏం చేశాడు, ఇక్కడ లైవ్ లో మాట్లాడారు అప్పుడు. ఆయన ఒక 6 సంవత్సరాల ముందుకు, సారీ 4 సంవత్సరాల ముందుకున్న ఏమో వారాహి ఆయనకి హెల్త్ బాగాలని చెప్పి వారాహి అమ్మవారి పూజ వాళ్ళు చేస్తున్నారనమాట. ఈయన చేస్తే అసలు కోపం వచ్చి ఏం చేశాడంటే తీసుకెళ్లి ఎక్కడో వాటర్లో పడేసి వచ్చేసిండు, వాళ్ళ వైఫ్ తీసుకొచ్చి పూజ చేస్తే. తర్వాత ఏమైందంటే మన ప్రోగ్రామ్ మన ఛానల్లోనే చూశాడు. చూసి ఆయన ఏం చేశారు, పూజలు తీసుకున్నారు.
వారాహి వస్తారుగా.
ఒకసారి వారాహి పూజలు వాళ్ళకి వెళ్ళిందనమాట. వెళ్తే వాళ్ళ వైఫ్ పడి పడి నవ్వుతూ ఉందంట.
నువ్వు పంపించిన అమ్మవారు మళ్ళీ వచ్చారు.
ఎందుకంటే నీకు సొల్యూషన్ ఆమెనే, కానీ నువ్వేం చేసావు అసలు తీసుకెళ్లి వాటర్లో పడేసావు.
కర్మ విననివ్వదు కదా.
కానీ ఇప్పుడు ఈ మేడం ప్రోగ్రామ్ చూసి నువ్వు కానీ మరి అంత అపాయింట్మెంట్ తీసుకుని నువ్వే రెమెడీ కావాలా, ఈ మేడం ఒక్కరే నాకు సాల్వ్ చేస్తారని చెప్పావు.
మళ్ళీ వారాహిదేవి వచ్చింది,
తప్పకుండా నువ్వు ఇది చేసి చేసి తీరవాలి పూజ అని అంటే అప్పుడు ఆమె చేసి ఆయన చేసిండు.
చేశారు, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
ఆయన చూడండి 8 రోజుల లోపలనే క్యూర్ అయిపోయింది. ఆయన టీవీలో మాట్లాడడం ఏంది, మన యూట్యూబ్ ఛానల్లో అసలు 8 years ఉన్న సమస్యలు 1 వీక్ లోపల సాల్వ్ అయిందని చెప్పారు కదా. అసలు నిజంగా అయితే ఎందుకంటే వాళ్ళు అప్పుడు చేయనివ్వలేదు, వాళ్ళకి నెగిటివ్, వాళ్ళకి అప్పుడు చేయనివ్వలే చూడండి.
అవును, కర్మ రానివ్వదండి, చేయనివ్వదు.
అందుకే వారాహి మాతని ఎవరు చేయకూడదని అంటారు. ఆ అమ్మవారు కూడా అసలు చాలా చిన్న పిల్లల మనస్తత్వం, ఆమె రూపం చూసి భయపడుతున్నాం. నిజంగా ప్రేమతో అమ్మవారిని కోరుకుంటే అంతా మంచి చేస్తాయి.
రైట్. అలాగే వనభద్ర చెప్పండి.
చాలా మందిలో ఇంకొక విషయం కూడా మనం చెప్పాలి. ఇప్పుడు వనభద్రకాళి గురించి మనం చెప్పాము, కరెక్ట్. సో అమ్మవారు పవర్ఫుల్ అమ్మవారు. బ్లాక్ మ్యాజిక్ ఉన్న వాళ్ళు, అసలు బ్లాక్ మ్యాజిక్ ఆల్రెడీ జరిగిన వాళ్ళు కానీ రిమూవ్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళు తప్పకుండా వాళ్ళకి సొల్యూషన్ మనం ఇస్తాం, అమ్మవారు చేసుకోవచ్చు.
అమ్మవారిని కొలవచ్చు.
నేను అసలు ఒకవేళ ఎవరైనా డౌట్ ఉంటే అపాయింట్మెంట్ తీసుకొని ఫాలో అవ్వచ్చు.
ఆ సొల్యూషన్.
ఇంకొకటి మనం వారాహి మాత గురించి మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడైనా మనం రోడ్లో వెళ్తున్నప్పుడు, కార్ ట్రావెలింగ్లో వెళ్తున్నప్పుడు మనకి ఏమైతుందంటే కార్లో పక్కకు అడ్డుకు వచ్చేస్తుంది కదా పిగ్గు, మనం దాన్ని పందిని అంటారా తెలుగులో, అది ఏమైతుందంటే అడ్డు వస్తుంది చూడండి, కార్లో తాకుతా కారు ఇచ్చేవాళ్ళు, అది పెట్టుకోకూడదు.
పంది. అవును అవును.
ఈ విషయాల్లో కుక్కలు పర్వాలేదు, పంది తాకుతే అసలు
కుక్కలు కూడా అలాగే వస్తాయి మేడం. పంది తాకితే మాత్రం పెట్టుకోకూడదు ఆ కార్, అమ్మేయాలి.
ఎప్పుడు ఏదో ఒక మేజర్ మళ్ళీ యాక్సిడెంట్ జరుగుతాయి, లేదు వాళ్ళకి ఎవరికైనా ప్రాణగండం ఉంటుంది.
అమ్మ బాబాయ్,
అసలు ఆ వెహికల్ తీసుకెళ్ళినప్పుడంతా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి.
అమ్మ బాబాయ్.
తప్పకుండా అది వాళ్ళకి సెట్ అవ్వదు కాబట్టి ఇచ్చేవాళ్ళు. సో అది ఏంటంటే మీరు కావాలంటే చూడండి, ఎప్పుడైనా మేజర్ తమిళనాడులో ఉండేవాళ్ళు ఎప్పుడు అడ్డు పడిందో పంది వచ్చిందని అంటే అసలు తప్పకుండా ఆ వెహికల్ని ఇచ్చేస్తారు. అది ఎంత ఇష్టమైన వెహికల్ అయినా పర్వాలేదు ఇచ్చేస్తారు, మార్చేసుకుంటారు, కొత్తవి తీసుకుంటారు.
ఇంకా పెట్టుకోరు.
సో ఇది కొంచెం
అదొక చూపిస్తుంది, బాబు నీకు జాగ్రత్త అని.
అది దానివల్ల నేను ఏమంటున్నా అంటే అది కూడా కొంచెం మీరు ఫాలో అవ్వమని చెప్పి క్లయింట్లకు నేను చెప్తూ ఉంటాను.
రైట్ రైట్.
సో ఎవరికైనా తెలియకుండా అలా యూజ్ చేస్తున్న వాళ్ళు అవాయిడ్ చేయండి.
ఒకవేళ ఈ పాయింట్ ని గుర్తుపెట్టుకోండి.
అవును.
రైట్.